పెద్దపల్లి ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని అయ్యప్ప టెంపుల్ వద్ద ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. వాహనదారులు సరైన ధృవీకరణ పత్రాలతో ప్రయాణించాలని, టూ వీలర్ వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ఉపయోగించాలన్నారు. అనంతరం ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ట్రాఫిక్ సీఐ అనిల్, ఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా రామగుండం పోలీస్ కమిషనరేట్లో మా C P Shri Ambar Kishore Jha I P S D I G commissioner of police Ramagundam గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దపల్లి పట్టణంలో ప్రత్యేకమైన డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా వాహనాలకు నంబర్ ప్లేట్ లేకుండా, అలాగే హెల్మెట్స్ లేకుండా, అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేయడం, అలాగే రాంగ్ సైడ్లో డ్రైవ్ చేయడం, ఇలాంటి వెహికల్స్ని గుర్తించి, అలాగే ఎవరైతే ఎక్కువగా ఫైన్లు పెండింగ్లో ఉన్నారో వాళ్ళని కూడా గుర్తించి స్పెషల్గా ఈరోజు డ్రైవ్ చేపట్టినాం. ఈ డ్రైవ్లో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు, చాలామంది వాహనాలకు నంబర్ ప్లేట్ లేకుండా వెళ్తున్నారు, వాహనాలకు సరైన పత్రాలు ఉండడం లేదు, అలాగే చాలామంది మైనర్లు కూడా వాహనాలు నడుపుతున్నారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా రోడ్డు వయలేషన్ చేయడం వల్ల మన ఇండియాలో ప్రతి సంవత్సరం ఒక లక్ష యాభై ఐదు వేల నుంచి ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది చనిపోవడం జరుగుతున్నారు. అలాగే నాలుగు లక్షల యాభై వేల మంది నుంచి ఆరు లక్షల మంది వరకు విపరీతంగా గాయాల పాలు అవుతున్నారు. తలలు పగులుతున్నాయి, కాళ్ళు చేతులు విరుగుతున్నాయి. అయినా కూడా వాహనదారుల్లో మార్పులు రావట్లేదు. ఇంతమంది చావడం అనేది ప్రపంచ యుద్ధాల్లో జరిగిన నష్టాల కంటే కూడా వాహన ప్రమాదాల్లో ప్రపంచంలో చనిపోతున్న వారి సంఖ్య ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ పోతా ఉన్నది. కాబట్టి తల్లిదండ్రులు, వాహనదారులు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వాహనాన్ని ఫిట్గా ఉంచుకోండి. వాహనానికి అన్ని పత్రాలు కలిగి ఉండండి, కలిగి ఉండేలా చర్యలు తీసుకోండి. అలాగే వాహనం నిర్ణీత స్పీడ్లోనే నడపండి, రోడ్డు కండిషన్ బట్టి వాహనాలు నడపండి. అలాగే అజాగ్రత్తగా వాహనం నడపకండి. ఎదుటి వారి ప్రాణాలను మీరు ఎటువంటి నష్టం కలగజేయకండి. అలాగే సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమాజం ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్యల్లో ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రజలు రోడ్డు ప్రమాదాల నివారణలో మాకు సహాయం చేసినట్టయితే యాక్సిడెంట్స్ చాలా తక్కువ అవుతాయి, అన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. అలాగే కొంతమంది సంఘ విద్రోహ శక్తుల రూపంలో నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలను అసాంఘిక కార్యకలాపాల కోసం ఉపయోగించడం, అలాగే ఫైన్ల నుండి తప్పించుకోవడానికి నంబర్ ప్లేట్ లేకుండా వెళ్తున్నారు. ఈ యొక్క పద్ధతి ప్రతి ఒక్కరు మానుకోవాలి. ఇక్కడ నుంచి వెళ్ళి అలాంటి చర్యలకు కనుక దిగినట్లయితే, నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడిపినట్లయితే ప్రత్యేకమైన చర్యలు తీసుకొని వారి వాహనాలను సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది యువకులు గాంజా మరియు మద్యం మత్తులో వారు విపరీతంగా వాహనాలు నడపడము, ఎదుటివారి ప్రాణాలకు వారి ప్రాణాలకు కూడా వారు ప్రమాదకారులుగా మారి కుటుంబాలకు చాలా నష్టం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి చర్యలు మానుకోవాలి అందరు కూడా. మీ అందరి యొక్క సహకారంతో ఈ రోజు ఇక్కడ మేము ఒక ప్రత్యేకమైన డ్రైవ్ నిర్వహించినాము మీ ద్వారా. ఎందుకంటే మేము చెప్పేది కొంతమందికే తెలుస్తుంది, బట్ మీ ద్వారానైతే మొత్తం సమాజానికి అంతటి కూడా, ప్రపంచానికి అంతటి కూడా మెసేజ్ పోతుంది. కాబట్టి ఇక నుంచి ప్రత్యేకంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు యాక్సిడెంట్లను, తర్వాత యాక్సిడెంట్ల వల్ల జరిగే ప్రమాదాలను మీరు విశేష కారణాలతో ప్రచారం చేస్తూ మీరు కూడా ఈ యొక్క డ్రైవ్లో ప్రత్యేకంగా పాల్గొని మీరు కూడా వాహన ప్రమాదాలు తగ్గించేలా మీరు వార్తలు ప్రచురించాలని, వార్తలు కవర్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
స్పెషల్ డ్రైవ్ ఇప్పుడేనా ఇంకా కొనసాగుతుందా?
దయచేసి ప్రతిరోజు కొనసాగుతూనే ఉంది ప్రత్యక్షంగా కెమెరాల ద్వారా, పోలీసుల ద్వారా, తర్వాత సివిల్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, తర్వాత మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా డ్రైవ్ చేస్తున్నాం. కానీ ప్రమాదాలు మాత్రం తగ్గట్లేదు. కాబట్టి వాహనదారులందరూ దయచేసి వాహనాన్ని నిర్ణీత స్పీడ్లో నడపండి, జాగ్రత్తగా నడపండి. అజాగ్రత్తగా వాహనాలు నడపకుండా, ప్రమాదాలు జరగకుండా సేఫ్గా ఇంటికి చేరుకొని అందరికీ శుభం కలిగేలా ప్రవర్తించాలని మేము కోరుకుంటున్నాం.